తిరుమలలో లడ్డు వ్యవహారం పైన చెలరేగుతున్న వివాదంపై తక్షణమే సిబిఐతో దర్యాప్తు జరిపించాలని విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ వైసీపీ కార్పొరేటర్లు ధర్నా నిర్వహించారు. జీవీఎంసీ ఎదురుగా ఉన్న గాంధీ విగ్రహం ఎదుట వైసీపీ కార్పొరేటర్లు ప్లకార్డులు పట్టుకొని నినాదాలు చేశారు. తిరుమల పవిత్రత కాపాడాలంటే తక్షణమే సిబిఐతో న్యాయ విచారణ జరిపితేనే భక్తులకు ఉన్న అపోహలు పోతాయని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ప్రస్తావించారు. చంద్రబాబు నాయుడు చేసిన ఆరోపణల్లో నిజం లేదని సిబిఐ దర్యాప్తులో తేలుతుందన్న ఆలోచనతోనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సిట్ విచారణ పేరుతో తప్పించుకోవాలని చూస్తున్నారని వైసీపీ కార్పొరేటర్లు ఆరోపించారు.
గడిచినటువంటి 100 రోజులుగా రాష్ట్రంలో కూటమి పాలన మొదలైన తర్వాత వారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలన్నీ నిలబెట్టుకోవాలని చెప్పి ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. నిలబెట్టుకోవాలని చెప్పి ప్రతిపక్షంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ క్రమంలో ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకోకుండా అనేక అంశాలు ఈ ప్రభుత్వానికి ఎదురవుతున్నటువంటి సమయంలో మొన్న జరిగినటువంటి విజయవాడలో వచ్చినటువంటి వరదలు కేవలం ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం వల్లే జరిగిందనేటువంటిది అందరికీ అర్థమవుతా ఉంది. ఒక పక్క స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరుగుతూ ఉంది అనేటువంటి దాని మీద ఈరోజు కూటమి ప్రభుత్వం మాట్లాడేటువంటి సాహసం కానీ ధైర్యం కానీ చేయట్లేదు. వారు చెప్పేటువంటి అమరావతి రాజధాని ఏ రకంగా మనం వరదల్లో మునిగిపోయిందో చూసాం. ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలు అమలు చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి సందర్భాలు కనబడతా ఉన్నాయి. వీటన్నిటి నుంచి ఏ రకంగా తప్పుకోవాలనేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు దానికి చివరికి దేవుణ్ణి కూడా వాడుకునేటువంటి స్థాయికి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దిగజారిపోయారు. కేవలం రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సమస్యల్ని, వారు ఇచ్చినటువంటి హామీల్ని, వాటన్నిటిని కూడా పక్కన పెట్టేటువంటి దానికి డైవర్షన్ politics అనేటువంటిది ఆయన తీసుకున్నాడు. మనందరూ తెలుసు, మాయల పకీర్లు ఉంటారు, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చూపించడం. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి పీసీ సర్కార్ మెజిషియన్ మనందరికీ తెలుసు, జాదుగారు అంటారు. సో అటువంటి వ్యక్తి ఏ రకంగా లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా చూపిస్తాడో ఈయన కూడా ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చూపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. 2014-19 మధ్యలో ఈయనే ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మరి అప్పుడు 16 సార్లు నెయ్యి లారీల్ని వెనక పంపించినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి అప్పుడు ఏం కలిసిందో చెప్పాలి చంద్రబాబు నాయుడు గారు. సో ఏదున్నా సరే ఇది హిందువుల తాలూకా సెంటిమెంట్తో కేవలం ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరి తాలూకా మనోభావాలతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆడుకుంటా ఉన్నారు. సో దీని మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అనేక రాజకీయ పార్టీలు కానీ అనేక మంది పెద్దలు కానీ డిమాండ్ చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు విశాఖపట్నంలో గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి కార్పొరేటర్లు అందరూ కూడా ఈరోజు గాంధీ విగ్రహం దగ్గర ఒక నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సిబిఐ ఎంక్వైరీ డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ వ్యవహారం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఎంత పవర్ఫుల్లో మనందరికీ తెలుసు. ఆయన పాదాల చెంత పుట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు కనీసం ఆ వెంకటేశ్వర స్వామి అన్నా సరే, ఎందుకంటే ఆయన ప్రాణాలు కాపాడింది కూడా అలిపిరి ఘటన జరిగినప్పుడు అదే వెంకటేశ్వర స్వామి. చివరికి ఆయన కూడా రాజకీయాల్లోకి లాగేటువంటి స్థాయికి తీసుకొని వచ్చారు. ఈ తిరుమల తిరుపతి నెయ్యి గొడవతో తెలుగుదేశం పార్టీ భూస్థాపితం కోసం 6 అడుగులు గొయ్యి తవ్వుకుంది అనేటువంటిది మేము బలంగా నమ్ముతూ ఉన్నాం. సో తప్పకుండా రానటువంటి కాలంలో దీని మీద మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, మేము సిబిఐ ఎంక్వైరీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇందులో జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో పెట్టి ఆయన్ని తప్పుపట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మేము దేనికైనా సిద్ధం, మీరు ఏ ఎంక్వైరీకైనా సిద్ధం. మీరు అధికారంలో ఉన్నారు, మేము రాజకీయ పార్టీలు అన్నీ కలిపి కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు సిబిఐ ఎంక్వైరీ చేయండి. మీరు వేసినటువంటి సిట్ మీద మాకు నమ్మకం లేదు. సిట్లు ఏ రకంగా పనిచేస్తాయో, ఏ రకంగా రిపోర్ట్లు ఇస్తాయో, ఏ రకంగా తప్పుదోవ పట్టిస్తాయో అనేటువంటిది గతంలో మేము కూడా ప్రభుత్వంలో ఉన్నాం, మాకు తెలుసు. తప్పకుండా సిబిఐ ఎంక్వైరీ మాత్రమే ఈ నిజానిజాలు బయటపడతాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ మనోభావాల్ని కాపాడేటువంటి దానికి సిబిఐ ఎంక్వైరీ ఒక్కటే శరణ్యం అనేటువంటిది కూడా బలంగా నమ్ముతా ఉన్నాం. ఇంక ఏది చేసినా సరే ప్రజలు విశ్వసించరు అనేటువంటి విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
ఇక్కడ రోడ్డు
సిట్ వద్దు, సిబిఐ కావాలి. సిట్ వద్దు, సిబిఐ కావాలి. సిట్తో నిజాలు కప్పించొద్దు, సిబిఐ కావాలి. సిట్తో నిజాలు కప్పిపుచ్చొద్దు, కప్పిపుచ్చొద్దు. సిట్ వద్దు, సిబిఐ కావాలి. సిట్ వద్దు, సిబిఐ కావాలి. నిజాలు తేలాలంటే సిబిఐ కావాలి. నిజాలు తేలాలంటే సిబిఐ కావాలి. నిజాలు తేలాలంటే సిబిఐ కావాలి. అబద్ధాలు సిట్టు వద్దు, అబద్ధాలు సిట్టు వద్దు, అబద్ధాలు సిట్టు వద్దు, సిబిఐ సిట్టు వద్దు, సిబిఐ కావాలా, సిబిఐ కావాలా, సిబిఐ కావాలా, సిబిఐ కావాలా.
ఇక్కడ రోడ్డు
కప్పించొద్దు.
ఇంకేం తీసుకుంటే ముందు వాయిస్
సిట్ వద్దు, సిబిఐ కావాలి. సిట్ వద్దు, సిబిఐ కావాలి. సిట్ వద్దు, సిబిఐ కావాలి. సిట్తో నిజాలు కప్పించొద్దు, సిబిఐ కావాలి. సిట్తో నిజాలు కప్పిపుచ్చొద్దు, కప్పిపుచ్చొద్దు, సిట్ వద్దు, సిబిఐ కావాలి. సిట్ వద్దు, సిబిఐ కావాలి. నిజాలు తేలాలంటే సిబిఐ కావాలి. నిజాలు తేలాలంటే సిబిఐ కావాలి. నిజాలు తేలాలంటే సిబిఐ కావాలి. అబద్ధాలు సిట్టు వద్దు. అబద్ధాలు సిట్టు వద్దు. అబద్ధాలు సిట్టు వద్దు. సిబిఐ సిట్టు వద్దు. సిబిఐ వద్దు.
సిబిఐ కావాలా? సిబిఐ కావాలా? సిబిఐ కావాలా? సిబిఐ కావాలా?
తిరుపతి లడ్డూపై సిబిఐ ఎంక్వైరీ చేయాలి, చేయాలి. తిరుపతి లడ్డూపై సిబిఐ ఎంక్వైరీ వేయాలి, వేయాలి. తిరుపతి లడ్డూపై సిబిఐ ఎంక్వైరీ చేయాలి. తిరుపతి లడ్డూపై సిబిఐ ఎంక్వైరీ వేయాలి, వేయాలి. తిరుపతి లడ్డూపై సిబిఐ ఎంక్వైరీ వేయాలి, వేయాలి.